ఏమిట్రా పిండానికి ఎగబడ్డ కాకిలాగా ఏమిటా నవ్వు? పిచ్చి కుక్కలాగా నవ్వావంటే గోడ దూకొచ్చి పళ్ళు రాలు కొడతాను వెధవా.
గోడ దూకుతావా? ఏది దూకు చూద్దాం. ఏయ్, ఇంకో మాట మాట్లాడావంటే ఉగ్ర నరసింహమూర్తిని గోడ చీల్చుకొచ్చి తంతాను.
ఏమండి, రోజు మా అన్నయ్యని తిట్టడమేనా?
తిట్టడమా? వీణ్ణి నరికి పోగులు పెట్టినా పాపం లేదే. వీడంటే నాకెక్కడో మండుతుందని మన పెళ్ళైన మరుక్షణం నుంచే నీకు తెలుసు. అయినా ఇంకొకసారి మీ అన్నను సపోర్ట్ చేశావంటే నీకు విడాకులు ఇచ్చేస్తాను, జాగ్రత్త, నా చేతిలో పని.
రేయ్, నా చెల్లెలికి విడాకులు ఇచ్చిన మరుక్షణం నిన్ను చంపి సమాధి కట్టి ఆ సమాధి మీద హరిశ్చంద్రుడు కాటి సీనాడతాను రా.
కాటి సీనాటానికి నువ్వు బయటుంటే కదంటో. మర్డర్ కేసులో ఇరికించి తప్పుడు సాక్ష్యం చెప్పించి బొక్కలు దోయించేస్తాను, అది నా చేతిలో పనే.
చాలే ఊరుకోండి, ఎవరన్నా వింటే నవ్వుతారు.
అసలు ఎగ్గు సిగ్గు ఆ మొహానికి ఏడిస్తేగా.
రేయ్ నిన్ను. రామా రా. ఏమిటి ఈ రోజు గుడిలో సంతాన గోపాల వ్రతం చేయించారా?
అవును బాబాయ్, మీ ఆశీర్వాదం కోసం వచ్చాను.
ఆ త్రాష్టుడి ఇంటి కోడలైన పాపాన్ని పక్కన పెట్టి ఆ దేవుడు నీకు మగబిడ్డను ప్రసాదించాలని దీవిస్తున్నానమ్మా.
వస్తాను బాబాయ్, స్కూల్కి టైం అయింది.
ఆ మంచిది.
ఏమిట్రా కూసావు? నేను త్రాష్టుణ్ణా? దగుల్బాజీ వెధవా. నీ చెల్లెలి పెళ్లినాడు నాకు ఇస్తానన్న నూట పదహారుల కట్నం ముప్పై ఐదు సంవత్సరాలైనా ఇవ్వలేదు దరిద్రుడా.
నీ మొహానికి కట్నం కూడానా? నా చెల్లెల్ని ఇవ్వటమే గొప్పరా. ఏదో నాటకాలు ఆడుకునే కుర్రాడంటేను సినిమాల్లో చేరిపోయి ఎస్వి రంగారావు అంత యాక్టర్ అవుతావని నమ్మి నా చెల్లెలు బతుకు నాశనం చేసుకున్నాను రా. పెళ్ళైన రెండో వారమే తెలిసిపోయింది నీ టాలెంట్ పందిరి నాటకాలకే పరిమితం అయిపోతుందని.
ఒరేయ్, ఒక నటుణ్ణి పట్టుకుని ఇంత నీచంగా మాట్లాడతావా? ఆ నటరాజు నిన్ను క్షమించడరా, కాళ్ల కిందేసి చచ్చేదాకా తొక్కుతాడు.
ఏడిసావు, శ్మశానంలో మిగిలిపోయిన కట్టెలమ్ముకునే ఫేసు. నువ్వు కూడా నటుడివేనా? ఒక్కసారి మా ఇంట్లో ఉన్న గ్రూప్ ఫోటోలో చూసుకో నీ మొహాన్ని.
నీ భేతాళ్ళు మొహం కూడా మా ఇంట్లో ఉన్న గ్రూప్ ఫోటోలో చూసుకో తెలుస్తుంది. నువ్వు సైతాని, రేయ్, పురాణాల్లో ఉన్న రాక్షసులందరూ నువ్వేరా?
నువ్వు పిచ్చేతానివి. లోకంలో ఉన్న క్రిమినల్స్ అందరూ నువ్వేరా?
నీవే కారణం.
అబ్జెక్షన్
నీ ఒక్కడవే.
లైఫే ఇస్తా, నో డౌట్.
నీ వలన విశాపతులెందరూ చచ్చురు.
నాన్న, ఏమిటి గొడవ?
నువ్వు లోపలికి వెళ్ళి ఆయన సంగతి నేను చూస్తాను.
ఏమిటి మా నాన్న సంగతి నువ్వు చూస్తావా?
ఆ
నాన్న, ముందు నువ్వు లోపలికి వెళ్ళు. వెళ్ళు.
నాన్న నువ్వు కూడా లోపలికి వెళ్ళానా? ఏడు పెద్ద పుడింగ్ లాగా చూస్తాను చూస్తాను.
చూస్తావా?
అమ్మయ్యా, కడుపులో కామెడీ దిగిపోయిందిరా బాబు.
చువ్వి చువ్వి చువ్వాల. దొంగ నాన్న, దొంగ నాన్న దా.
దొంగ నేను దొంగ నాన్న చంపుచ్చు కొట్టానంటే.
చిప, దొంగ నాన్న అనలేదు, దొంగ నాన్న అన్నాను.
చవరగా ఆడు దొంగ కాదురా.
నువ్వు ఊరికే ఆడు దొంగే.
ఏరా నువ్వు దొంగ మరి చెట్టు ఎందుకు ఎక్కావు?
కాదు బాబు. ఇంకెప్పుడు ఎక్కను బాబు.
సర్లే, ఓ పది కొబ్బరి బొండాలు దింపు.
పది బొండాలు ఎందుకు నాన్న?
నీ బుర్ర బద్దలు కొట్టడానికి రానా? లేకపోతే నేను ఇక్కడ కామెడీ చేస్తున్నాగా, మధ్యలో నీ కామెడీ ఎందుకురా? నువ్వు దింపరా. ఇంక చాలే దిగో. ఈ ఎరుకోవడానికి ఏం తక్కువ లేదు, వాడు పగిలిపోద్ది.
వెళ్ళొత్తా బాబు.
ఎక్కడికి తమరు వెళ్ళేది? చెంబు పగిలిపోద్ది. పట్టపగలు తోట దూరి చెట్టెక్కి పది కొబ్బరికాయలు కొట్టేసుకుని దొంగతనంగా సంకలో పెట్టుకుని వెళ్ళిపోదామనే.
అదేడు బాబు దొంగతనం అంటారేంటి? మీరేక దింపమన్నారు.
ఆహా, మరి నేను దింపమంటేనే దింపామన్నమాట. మరి నేను ఎక్కమంటేనే ఎక్కావు చెట్టు?
తప్పు అయిపోయింది బాబు.
ఆహా, మరి ఆ తప్పుకో చెట్టు ఉంటది బాబు, అదేంటి తెలుసా?
ఎక్కడిడు?
అక్కడ. చూసామంటారా, ఆడి చేత ఫ్రీగా ఈ చెట్ల కాయలన్నీ దింపించేశాను. దించినందుకు నూట యాభై రూపాయలు ఖర్చు అయిందని మీ పెద్దనాన్నకి లెక్క చూపిస్తాం. ఈ పది కొబ్బరి బొండలు మనం తాగేస్తాం. ఎట్టుందంటే మన కామెడీ.
అమ్మ దొంగ నాన్న, ఆడు దొంగ అనుకున్నాను, కాదు నువ్వు గజ దొంగవే.
అయ్యగారండి, పెద్దయ్య గారు వచ్చారు, తమరు రమ్మంటున్నారండి.
అమ్మో మా మేనేజర్ వచ్చేస్తున్నాడు. అమ్మో మాయల పకీరు, పరిగెత్తు పరిగెత్తు, దాంకో దాంకో. ఇదిగో అలా గోడ దొక్కి ఏదైనా సినిమాకి చెక్కి.
మాయల్ పకీర్ అంటే ఎస్వి రంగారావు అండి?
కాదు, సాక్షి రంగారావు. నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావా? దాంకోమన్నానా? దాంకో.
దిగినా దూకనా?
అమ్మో వద్దు, గొడవలు అయిపోతాయి. ఇప్పుడు ఎలా రా దేవుడా, వాడు ఇల్లంతా వెతికేస్తాడే.
నేను మీ పక్క వాటాలో కాపురం అని చెప్పండి.
ఆహా, brilliant brilliant, thank you thank you. చూడు, మీ అమ్మ నువ్వు గట్రా వేరు, నేను మా నాన్న గట్రా వేరు. అల్లుడిని పిలవద్దనని చెప్పు.
అబ్బాయి ఆర్ట్ గారు.
అబ్బా!
అరే మీరా, నమస్కారం. కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
కూర్చుందుకు రాలేదు, ఇక్కడ అరేంజ్మెంట్లు ఇన్స్పెక్షన్ చేయడానికి వచ్చాను. ఓ గంటలో మనవరాలు వసుంధర అంటే మా కంపెనీ డైరెక్టర్ ఇక్కడికి వస్తోంది.
ఎందుకు?
అవన్నీ అమ్మాయే చెప్తుంది. సాయంత్రం నాలుగు దాకా ఇక్కడే ఉంటుంది. భోజనాలు, కాఫీలు, టిఫిన్లు సర్వం ఇక్కడే. నువ్వే వండక్కర్లేదు, సమస్తం క్యారేజీల్లో వస్తాయి. నీకు కూడా. రాయ్, రేయ్ రారా. అమ్మాయి ఎక్కడ కూర్చుంటుంది? ఈ వెయిటింగ్ రూమ్ ఒకటేనా, వేరే గది గిది ఉన్నాయా?
వెనక వరండాను, ఆ పక్క పెరడు కూడా ఉన్నాయి. చోటు చాలకపోతే.
ఏమిటా తిక్క మాటలు?
లేకపోతే ఏంటండి, మా ఇంటికి వచ్చి మా మీద జులుం చేస్తారు, ఏదో గవర్నర్ గారు వస్తున్నట్టు.
ఓహో అలాగే, మా అమ్మాయి నీకు గవర్నర్ లాంటిది కాదా? కాదు అను అను.
మీరు అనద్దంటే ఎందుకంటానండి, అన్నండి.
అను అనకపో, నాకు అనవసరం. పెద్దమ్మగారు చెప్పమన్నారు, చెప్పాను. ఓ గంటలో వస్తుంది అమ్మాయి.
అయితే అర్జెంట్గా రూమ్ రెడీ చేసేస్తా.
ఒరే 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 దుబాయ్ సుబ్బా, ఏంట్రా మంచి హుషారుగున్నావా?
సింగపూర్ నుంచి నా పెళ్ళం వచ్చేస్తుందిరా.
అయ్యి బాబోయ్ బాబోయ్, అలాగైతే నేను సెంటర్ చేసుకోవాలరా.
అర్రే, ఈ సంగతి ముందే తెలిస్తే ఫుల్గా రెడీ అయ్యి వచ్చాడు కదా.
అరే
సింగపూర్ వైపు ఎలా ఉంటుందో చూడాలి.
నా పిల్లం వస్తుంటే మీరు ముత్తా పోతారంటారంట్రా. ఒరే ఉడాయ్, నా పిల్లం వచ్చేస్తుంది. అదిగా నేనే డోర్ తెరుస్తా. రంగి,
ఎవడ్రా నేనే సుబాయ్ రంగిని, రంగనే వచ్చాను.
నువ్వు? ఆ
సింగపూర్ లో ఆపరేషన్ చేయించుకొచ్చాను.
పిల్ల పీచు లేకుండా ఆపరేషన్ ఎందుకు చేయించుకున్నావే?
ఇది ఆ ఆపరేషన్ కాదు, ఆడది మగాడయ్యే ఆపరేషన్.
అంటే
సింగపూర్ లో శీలం కాపాడుకోవడానికి మగాడినైపోయాను సుబాయ్.
ఓహో, సింగపూర్ వెళ్ళిన రంగి సింగయ్య వచ్చిందన్నమాట. భలే ఉతికేసిందా.
ఎంత పనిచేసేవే నీ అమ్మ కడుపు మాడ. రేపటి నుంచి ఊర్లో ఉన్న మగాళ్ళంతా నీ పిల్లం ఈ అంట కదా, ఈ అంట కదా అది క్రికెట్ స్కోర్ అన్నట్టు అడుగుతారే. నా బతుకు మ్యాచ్ ఫిక్సింగ్ చేసేసావు కదే.
ఎందుకు సుబాయ్ కుమిలిపోతావు?
ఆ మాటకొస్తే వాడికంటే ఎక్కువ మేమే కూలిపోతున్నాం. ఎన్ని కళల కన్నా నీ చేత్తో సెంటర్ వేయించుకుందామని.
చేత్తో ఏం కాదు, దూత్తో.
దూది కాదు, దురద గుడ్డాకుతో రాసుకున్నట్టు అయింది.
ఒరే, నా రంగు ఇలా అయిపోయిందని నేను బాధపడుతుంటే నాకన్నా ఎక్కువ బాధపడతారా మీరు?
Don't worry Subbai, నువ్వు వేరే పెళ్లి చేసుకో.
మరి నువ్వా?
నేను ఆల్రెడీ ఒక అమ్మాయిని ప్రేమించాను, త్వరలో మ్యారేజ్ కూడా చేసుకోబోతున్నాను. కార్లోనే ఉంది. Monica, come on my darling, come on. ఈ అమ్మాయి నా కాబోయే వైఫ్.
నువ్వు మగాడిగా మాత్రమే కాకుండా కూడా ఒక సెటప్ కూడా తీసుకొస్తావా?
ఓకే ఓకే సుబాయ్, పెసరట్టు తిని చాన్నాళ్ళైంది. నాకు మోనికాకు స్పెషల్ గా రెండు పెసరట్లే.
రెండు పెసరాయ్.
Thank you.
దీని బట్టలు భలేకున్నా ఈ రోజు ఉతికేస్తే పని అయిపోద్ది.
ఒరేయ్ దుబాయ్ సుబ్బడు, నాకు చిన్న డౌట్ రా.
ఏంట్రా?
ఆడది మగాడుగా మారిన నీ పెళ్ళం నీకేమవుతాడు? మగాడుగా మారిన నీ పెళ్ళానికి పెళ్ళం మోనికా నీకేమవుతుంది? వాళ్ళిద్దరికీ బిడ్డ పుడితే నీకేమవుతాడు? నేనేమని పిలవాలి? పిల్ల పుడితే నీకేమవుతుంది? నేనేమని పిలవాలి? ఒకవేళ నువ్వు పెళ్లి చేసుకుంటే నీ పెళ్ళానికి మగాడుగా మారిన నీ పెళ్ళం ఏమవుతుంది? మగాడుగా మారిన నీ పెళ్ళానికి పెళ్ళం మోనికా నీ పెళ్ళానికి ఏమవుతుంది? వీళ్ళ పిల్లలు నీ పిల్లల్ని ఏమని పిలవాలి? మీ పిల్లలు వీళ్ళ పిల్లల్ని ఏమని పిలవాలి? ఈ ప్రశ్నకు తెలిసి సమాధానం చెప్పకపోయావు నీ తల వెయ్యి వక్కలైపోద్ది.
ఆల్రెడీ అయిపోయింది. నువ్వు ఇంకొక ప్రశ్న వేసావంటే
ఆ.
ఎవరది?
గుడ్ మార్నింగ్ సార్, నా పేరు ఎస్ఐ అసిరయ్య, అవతార అసిరయ్య. దంగేరు నుంచి ఈ ఊరి కొత్తగా ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాను. కొత్తగా ఏదైనా ఊరి పులిమేరల్లో అడుగెట్టి ఎట్టగానే ఏ పోలేరమ్మకో పోతురాజుకో దండం పెట్టుకోకపోతే ఎంత కీడు జరుగుద్దో, అలాగే తమలాంటి పెద్దోళ్ళకు దండం పెట్టుకోకపోతే అంత కీడు జరుగుద్దని వచ్చాను. What can I do sir?
చాలా సంతోషమయ్యా, నీలాంటి ఇన్స్పెక్టర్ నా చేతిలో ఉంటే.
Bloody rogue, bloody scoundrel, ఎంత పొగరు వాడికి!
ఎవరినమ్మా అటు తిట్టుకుంటూ వస్తున్నావు?
వాడే ఆ గోపిగాడు.
నమస్కారం మేడమ్మ గారు. చూడగానే సుర్రు సుర్రు మనిపిస్తున్నారంటే మీరే రాధగారు అయి ఉండాలని నాకు అండర్స్టాండింగ్ అయిపోనాది. ఎస్ఐ అసిరయ్య, మీ పాదర సేఫ్టీయే నా ఊపిరి. మీ ప్రాబ్లం ఏంటో నాకు చెప్పండి, నేను చేసేస్తానా.
నేను కోపంతో వాడి హార్మోని పగలగొట్టానని వాడు నా కారద్దాలని పగలగొట్టి నీ దిక్కున్న చోట చెప్పుకోమన్నాడు.
రే గాడిద కొడక, సవరుకో.
Yes sir.
ఆని తిడితే నువ్వేస్తారు అంటావేటి?
మా ఎస్పీ దొరగారు కూడా నన్ను ముద్దుగా అలాగే పిలిచేవారు, అందుకే పొరపాటైపోయింది.
ఆ గోపిగాడు ఎంత గుండెలు తీసిన బంటు కాకపోతే నా కూతురును అవమానించి దాని కారుని బద్దలు కొడతాడా? అన్ని దెబ్బకి దెబ్బ.
నేను తిత్తగా I am year why peer.
ఏం చేస్తారట?
గుట్ట సప్పుడు కాకుండా గూండా యాక్ట్ కింద వాడిని అరెస్ట్ చేసేయగలను. ఇంట్రాగేషన్ పేరుతో వాడి మోకాలు చెప్పులు తీసి మీకు ప్రెసెంటేషన్ ఇచ్చేయగలను. That's all, అంతే.
అదేదో వెంటనే చేసేయి.
నో, నన్ను అవమానించిన అహంభావిని పోలీసుల సహాయంతో అరెస్ట్ చేస్తే అది నా ప్రెస్టేజ్కే భంగం.
అయితే నలుగురు రౌడీల్ని బెత్తాయించి ఆడి కాళ్ళు చేతులు తీయించేస్తా.
దానికి రౌడీలెందుకు? ఆరడుగుల ఆజానుభావుణ్ణి ఈ తెలుగుదేశానికి అంతగాని నేనుండగా నాకు బత్తాయించండి.
వాణ్ణి పోలీసుల సహాయంతో దెబ్బతీయడం నాకు ఇష్టం లేదని చెప్పానుగా.
నేను పోలీసు గుడ్డలేసుకుంటే పోలీసోణ్ణి, గుడ్డలిప్పేసినానంటే పూకిరోణ్ణి, ఒక్క లుక్కేశానంటే లొక్క.